Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మెంబర్స్కి ముందుగానే ఇస్తున్న స్టోరీ ఫ్రెండ్స్. వంశీ మోహనం పార్ట్ త్రీ. వంశీ కార్ దిగి దాబాలోనికి వెళ్ళినా ప్రియ తినడానికి వెళ్లకుండా కారులోనే ఉండిపోతుంది. కొద్దిసేపు వెయిట్ చేసి దీనికి బాగా బలుపు అని తిట్టుకుంటూ తన భోజనం చేసేసి వచ్చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత వచ్చి కారు స్టార్ట్ చేసిన వంశీని చూసి దొంగ మొహం, వద్దు అంటే వెళ్ళి పందిలా తినేసి వచ్చాడు అని కసితీరా మనసులో తిట్టుకుంటుంది ప్రియ. వంశీ సైలెంట్గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ప్రియ కడుపులో ఆకలి ఎక్కువైపోతుంది. అయినా రోషంగా ఏమీ అడగకుండా కళ్ళు మూసుకుని తల సీటుకు వాలుస్తుంది. ఆకలి బాధ ఇలా ఉంటుందా అని మొదటిసారిగా తెలుస్తుంది ప్రియకి. పుట్టినప్పటి నుండి ఏ రోజు ఆకలి అంటే ఏంటో తెలియకుండానే పెరిగింది. అడగకుండానే అన్నీ తన ముందుకు రావడంతో ఏ బాధ తెలియకుండా పెరిగింది. కూరలో ఉప్పు తక్కువైందని ఎన్నోసార్లు కోపంతో అన్నం ప్లేట్ నేలపాలు చేసి పనివాళ్ల మీద అరవడం, అప్పుడు తన తల్లి అన్నం నేలపాలు చేయకూడదు, అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది దొరకని రోజు దాని విలువ తెలుస్తుంది అని చెప్పడం అంతా గుర్తుకు వస్తుంది ఇప్పుడు. అన్నం విలువ, ఆకలి విలువ మొదటిసారిగా తెలుస్తుంది ప్రియకి. ఆకలి బాధ కడుపు మీద చేయి వేసి అలానే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది ప్రియ. అనుకోకుండా ప్రియ వైపు చూసిన వంశీకి అర్థమైపోతుంది ప్రియ ఆకలి మీద ఉన్నదని, కానీ అడగకుండా మొండికేస్తోంది అని. ఒక క్షణం ఆశ్చర్యపోతాడు, దీనికి ఇంత మొండితనం ఎక్కడి నుండి వచ్చిందో, ఆకలి వేస్తే అడగవచ్చుగా అనుకుంటూ. వీళ్ళ అమ్మకు కానీ నాన్నకు కానీ ఇంత రోషం మొండితనం లేదు, తనకెలా వచ్చింది అనుకుంటాడు. అంతలోనే తన తల్లి తనని చాలాసార్లు మొండివాడు అని తిట్టడం గుర్తుకు వస్తుంది. వెంటనే ప్రియ వైపు చూసి దేవుడా, దీనికి నా మొండితనమే వచ్చిందా, ఇద్దరం మొండివాళ్ళమైతే ఎలారా దేవుడా అనుకుంటూ తను ఆకలితో ఉంటే చూడలేక కారు పక్కకు తీసి ఆపుతాడు. ఇంతకుముందు తన కోసం తెచ్చిన పార్సిల్ తీసి హలో మేడం అంటూ ప్రియను పిలుస్తాడు. ప్రియ నీరసంగా కళ్ళు తెరిచి తన వైపు చూస్తుంది. తను అలా చూసి బాధగా అనిపిస్తుంది కొద్దిసేపు. తిను అంటాడు పార్సిల్ ఉన్న చేతిని ముందుకు చాపుతూ. ఫుడ్ పార్సిల్ చూడగానే క్షణం పాటు ఆనందంగా అనిపించినా వెంటనే పౌరుషం పొడుచుకు వచ్చి నాకు వద్దు అంటూ మొహం పక్కకు తిప్పుతుంది. పోనీలే పాపమని ఫుడ్ పెడుతుంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి పాప, మూసుకొని తిను, లేదంటే నీ చేత వేరే రూట్లో తినిపించవలసి వస్తుంది అంటాడు కోపంగా. అయినా ప్రియ వినకపోవడంతో పార్సిల్ ఓపెన్ చేసి అన్నం కలిపి నోటి దగ్గర ముద్ద పెడతాడు. వద్దు అన్నట్లుగా మొహం పక్కకు తిప్పుకుంటుంది.
ఇక వంశీ కోపం వచ్చేస్తుంది. పార్సిల్ పక్కన పెట్టి ముద్ద చేతిలోకి తీసుకుని బుగ్గలు వత్తి నోటిలో బలవంతంగా పెడతాడు. ప్రియ ఉక్రోషంగా చూస్తుంటే ఊసావంటే చంపేస్తాను అంటాడు బేస్ వాయిస్తో. ఆ బేస్ వాయిస్కి అదిరిపడుతుంది. భయంగా చూస్తూ మెల్లగా తినడం మొదలు పెడుతుంది. దారికి వచ్చింది దెయ్యం అనుకుంటూ ప్రియకు మొత్తం తినిపించేసి వాటర్ బాటిల్ ఇచ్చి తను కిందకి దిగి హ్యాండ్ వాష్ చేసుకుంటాడు. ప్రియకు అంతా తిని వాటర్ తాగిన తర్వాత కడుపులో ఆకలి బాధ తగ్గినట్లుగా అనిపిస్తుంది. కార్ స్టార్ట్ చేస్తూ ప్రియ వైపు చూస్తాడు. ఫుడ్ తినడంతో ప్రశాంతంగా ఉన్న ప్రియ వదనం చూసి మనసులో నవ్వుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు. కొద్దిసేపటి తర్వాత నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అంటుంది ప్రియ. పెళ్ళయ్యాక ఎక్కడికి వెళ్తారు? అత్తగారింటికి. నిన్ను మా ఇంటికే తీసుకువెళ్తున్నాను అంటాడు. అసలు ఎవర్రా నువ్వు? నీ పాటికి నువ్వు వచ్చి తాళి కడితే పెళ్ళైపోతుందా? నేను ఒప్పుకోను అంటుంది. వంశీ గట్టిగా నవ్వుతాడు. ఇప్పుడు ఎందుకో ఆ నవ్వు అంటుంది చిరాగ్గా ప్రియ. లేకపోతే ఏంటి, నువ్వు ఒప్పుకోకపోతే జరిగిన పెళ్లి పెళ్లి కాకుండా పోతుందా? ఎంతసేపు నన్ను కట్టడి చేయగలవు? నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మా డాడీకి జరిగిందంతా చెప్పేస్తాను. నిన్ను అరెస్ట్ చేపిస్తాను అంటుంది చాలా కోపంగా. ఇంకా అంటాడు ప్రియ వైపు చూసి. ప్రియ అర్థం కానట్లుగా చూస్తుంది. నన్ను కాదు అని నువ్వు అడుగు కూడా బయట పెట్టలేవు. మరో విషయం ఏంటి? ఇందాక నుండి చూస్తున్నాను, ఏరా పోరా అని పిలుస్తున్నావు? రెస్పెక్ట్ ఎక్కడ? మరోసారి రెస్పెక్ట్ మిస్ అయితే నా చేతుల్లో నీకు మామూలుగా ఉండదు. భర్తకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో మీ అమ్మ నీకు నేర్పించలేదా అంటాడు షార్ప్గా చూస్తూ. మధ్యలో మా అమ్మని ఎందుకంటావు? మా అమ్మని అంటానికి నీకు రైట్స్ లేవు అంటుంది ఉక్రోషంగా చూస్తూ. ఉంది, మీ అమ్మని అంటానికి నాకు రైట్స్ ఉన్నాయి. అసలు ఆ మాటకి వస్తే నీకంటే ముందే మీ అమ్మని ఏమైనా అంటానికి నాకు ఫుల్ రైట్స్ ఉన్నాయి అంటాడు వంశీ. అంటే అంటుంది ప్రియ అర్థం కాక. నీకు చెప్పవలసిన అవసరం నాకు లేదు అంటాడు. ప్రియ కొంచెంసేపు తిట్టుకుని మౌనంగా ఆ చల్లటి గాలికి తెలియకుండానే నిద్రలోకి జారుకుంటుంది. కొద్దిసేపటి తర్వాత ప్రియ వైపు చూసి వంశీ, తుఫాను వెలిసినట్టుగా ఎంత ప్రశాంతంగా ఉందో మేడం మాట్లాడకుండా నిద్రపోతుంటే. జీవితాంతం భరించమని ఈ మెంటల్ తను నాకు అంటగట్టావని సంధ్యను తిట్టుకుంటాడు. ఇంట్లోకి అడుగుపెట్టి జీవం లేనట్లుగా సోఫాలో కూర్చుండిపోతాడు రాజ్. భర్తను అలా చూడలేక దిగులుగా తాను ఒక పక్కన కూర్చుండిపోతుంది మౌనంగా సంధ్య. ఇంట్లో ఎటువైపు చూసినా తన చిట్టి తల్లి నవ్వులు వినిపిస్తుంటే రాజ్ మనసు మరింత భారమవుతుంది. ఎవడు వాడు? అసలు వాడిని నమ్మి ఎలా వెళ్ళింది? ఈ డాడ్ గుర్తుకు రాలేదా అని తనలో తానే మదన పడిపోతూ ఉంటాడు. రాజ్ ఆలోచనలు ఒకలా ఉంటే సంధ్య ఆలోచనలు మరోలా ఉంటాయి. ఇప్పుడు దీని మొండితనంతో వాడిని ఎంత ఇబ్బంది పెడుతోందో. భార్యాభర్తలు ఒకరు మొండి వాళ్ళు, ఒకరు సర్దుకుపోయే గుణం వాళ్ళ ఉన్నవాళ్ళు ఉంటే ప్రాబ్లం ఉండదు. కానీ నేను గుణంలో అచ్చు ఒకలానే ఉండే ఇద్దరు మొండి వాళ్ళని ఒకటి చేశాను. వాళ్ళ జీవిత నౌక ఎలా నడుస్తుందో. గాడ్ ప్లీజ్ హెల్ప్ అనుకుంటుంది మనసులో.
కొడుకుని హాస్పిటల్లో జాయిన్ చేసిన మధుసూదన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అసలు వాడెవడు? ఇంకొద్దిసేపు ఉంటే మేము అనుకున్నది అనుకున్నట్లుగా జరిగిపోయేది. కానీ ఆఖరి నిమిషంలో వచ్చి ఇన్నేళ్ల ప్లాన్ని నాశనం చేశాడు. ఎవడు వాడు అనుకుంటాడు కోపంగా. అయినా ఈ ప్రియకేమైంది? నిన్నటి వరకు ఎవరిని ప్రేమించినట్లుగా అనుమానం కూడా రాలేదు. సడన్గా ఇతన్ని ప్రేమించాను అని పెళ్లి చేసుకుంది. నేనెవర్నీ వదలను అని కసిగా తిట్టుకుంటూ అసహనంగా తిరుగుతూ ఉంటాడు. సాయంత్రం వేళకి విజయవాడ చేరుకుంటారు వంశీ వాళ్ళు. కారు ఆగినట్లుగా అనిపించడంతో కళ్ళు తెరుస్తుంది ప్రియ. చుట్టూ చూస్తుంది. ఎక్కడికి వచ్చామో ఏమీ అర్థం కాలేదు. హలో మేడం, మీ అత్తగారిల్లు వచ్చింది. తమరిక రథం దిగితే లోపలికి వెళ్దాం అంటాడు వంశీ. కారు దిగుతుంది. ఎదురుగా ఉన్న చిన్న ఇంటిని చూసి షాక్ అవుతుంది. My God, what is this? ఇక్కడ నేనుండాలా అంటుంది విచిత్రంగా వంశీని చూస్తూ. అవును, నువ్వు ఇక్కడే ఉండాలి అంటాడు వంశీ కూడా స్థిరంగా. మా మేడుండే ఇల్లులా ఉంది. నా స్టేటస్ కాదు, నేను చచ్చినా ఉండను అంటుంది ప్రియ కోపంగా. హలో మేడం, ఇప్పుడు తమ మిసెస్ మిస్ ప్రియా రాజ్ కుమార్ కాదు, మిసెస్ వంశీకృష్ణ. నేనుండేది ఇక్కడే. సో నువ్వు కూడా ఇక్కడే ఉంటున్నావు. నా స్టేటస్ ఏదో నీ స్టేటస్ కూడా ఇక నుండి అదే. నోరు మూసుకొని పద అంటూ చేయి పట్టుకుని ముందుకు లాక్కొని వెళ్తాడు. గుమ్మం దాకా వెళ్ళగానే ఆగండిరా అంటూ హడావుడిగా హారతి పళ్ళెంతో వస్తుంది వేదవతి. చక్కగా నిండుగా ఉన్న ఆవిడని చూసి ప్రియ ఆశ్చర్యపోతుంది. ఇదేంటి ఈవిడలో మాం పోలికలు చాలా ఉన్నాయి, కొంపదీసి మాకు రిలేటివ్స్నా అనుకుంటూ ఆలోచిస్తుంది ప్రియ. వేదవతి హారతి పళ్ళెంతో వచ్చి ప్రియం చూసి ముచ్చటగా మురిపంగా చూస్తూ అలానే క్షణం పాటు ఉండిపోతుంది. తర్వాత నవ్వుతూ ఇద్దరికి హారతిస్తుంది. ఇద్దరిని కుడికాలు పెట్టి లోపలికి రమ్మంటుంది. నేను రాను అంటుంది చిరాగ్గా ప్రియ. విసిగించకుండా పదా అంటాడు. నో అంటూ అలానే మొండిగా నిలబడి ఉంటుంది ప్రియ. ఇంతలో హారతి పారబోసి వచ్చిన వేదవతి ఏంట్రా ఇంకా ఇక్కడే ఉన్నారు అంటుంది. ఎప్పటి నుండో జరిగేదంతా చూస్తున్న వంశీ తండ్రి భాస్కర్ ఏముంది నీ కోడలు ఇంట్లోకి రానని మొండికేసి కూర్చుంది అంటాడు సూటిగా చూస్తూ ప్రియ వైపు. ఇక ఇలా కాదని ప్రియను రెండు చేతుల్లోకి ఎత్తుకొని తనతో పాటుగా కుడికాలు పెట్టి ఇంట్లోకి అడుగు పెడతాడు వంశీ. ఇద్దరిని మురిపంగా చూసుకుంటూ ఉంటుంది వేదవతి. లోపలికి వచ్చినా కూడా ఏదో ఆలోచిస్తూ దిగకుండా అలానే ఉన్న ప్రియం చూసి ఏంటి మేడం చక్కగా ఎక్కి కూర్చున్నారు, ఇంకా ఎంతసేపు ముయ్యాలి బస్తాని, ఇక దిగు అని ప్రియను విసురుగా దించేసి లోపల తన గదికి వెళ్ళిపోతాడు వంశీ. బండమొహం అని పైకే తిడుతుంది ప్రియ. నా కొడుకు బండమొహం కాదే, చాలా సున్నితం అంటూ చనువుగా ప్రియ నెత్తిన చిన్నగా కొడుతుంది వేదవతి. ఇదేమిటి ఈవిడ ఇంత చనువు చూపిస్తుంది, బాగా అలవాటు ఉన్న వాళ్ళతో మాట్లాడినట్లుగా మాట్లాడుతుంది అనుకుంటూ ఆశ్చర్యపోతుంది ప్రియ. భాస్కర్ ప్రియలో సంధ్య పోలికలు కనిపిస్తుంటే అలానే చూస్తూ ఉంటాడు. వచ్చిన దగ్గర నుండి ప్రియ కోసం చూస్తూనే ఉన్నాడు భాస్కర్.
సంధ్యకి ఇంత కోపం లేదు. రాజ్కి ఇంత మొండితనం లేదు. సందేహమే లేదు. దీనికి మొండితనం వంశీ పోలికే. ఒకరితోనే చేస్తుంటే మరలా మరొకరా అనుకుంటాడు భాస్కర్. మౌనంగా ఒక నిట్టూర్పు విడిచి లోపలికి వెళ్ళిపోతాడు తన గదిలోకి. ఆలోచనలో నుండి తేరుకొని ఒకసారి చుట్టూ చూస్తూ ఎదురుగా ఉన్న పెద్ద ఫోటో చూసి ఫుల్ షాక్ అవుతుంది ప్రియ. ఈ